పద్మజ గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా దేవరకొండ కోటేశ్వరి గారు, దేవరకొండ కోటేశ్వరి గారు. ప్రియమైన మిత్రులారా, ప్రియమైన మిత్రులారా, బిడ్డలు మంచి మార్గంలో నడవాలి అంటే తల్లిదండ్రులు వారు నేర్పిన క్రమశిక్షణ, దాంతోపాటు వారి చదువు, మానవ విలువలు ఇవన్నీ కలిపి వారి కుటుంబాలకి వారిని మాత్రమే పరిమితం చేయకుండా మన జీవితకాలంలో సమాజానికి కూడా కొన్ని సేవలు అందించాలని చెప్పేసి ఆ రోజున నేర్పిన ఆ మంచి మాటలను బట్టి ఈ రోజున మరకాల ప్రసన్న కుమారి గారు, అదేవిధంగా వారి శ్రీవారి గారు కోతాడ, I mean Kavadi Srinivas గారు, వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ డిప్యూటీ గారు, వారి పిల్లలు రాణి, రుక్మిణి, అదేవిధంగా వారు సహకరించినందుకు ఈ సందర్భంగా వారికి రాలేకపోయినప్పుడు కూడా వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దుశ్శాలువతో సత్కరిస్తా ఉన్నారు మరకాల యాదగిరి గారిని, అదేవిధంగా సత్యవతి గారిని.
అది పట్టుకోండి, రెండు పట్టుకోండి కలిపి. రండి మా ఇటు దగ్గర రండి, దగ్గరికి రండి.
మీ అందరి కరతాళధ్వనులతో వారిని అభినందించవలసింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా thank you sir. అదేవిధంగా పెద్దలు సాలా భోగేశ్వరరావు గారు, వారు రిటైర్డ్ అయ్యి చాలా కాలం అయినప్పటికీ కూడా యంగ్స్టర్స్ ఈ యొక్క సమాజం కోసం పనిచేస్తా ఉన్నారు కాబట్టి వారికి తోడు నీడగా నిలవాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో మమ్మల్ని ముందుండి వెనకుండి ముందుకు నడిపిస్తూ మాతో పాటు నడిపిస్తున్న వారికి సన్మానం చేయవలసిందిగా మన కమిటీ వారిని మరకాల ప్రసన్న కుమారి గారిని కోరుతా ఉన్నాం.
సార్, వీడియో తీస్తూ ఉండండి. ఆయన మాట్లాడటం ఆపే వరకు వీడియో తీస్తూ ఉండండి.
మేడం ఇంకో శాలు.
మరకాల ప్రసన్న కుమారి గారిని కోరుతా ఉన్నాం.
సార్
దయచేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
గురువులని మేము గురువులు
ఒక్క నిమిషం. ఇదండి, నేను చెప్తానండి, నేను చెప్తాను, రండి.
చెప్పకండి ఏంటి?
రండి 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 రండి.
ఏం చెప్పకండి, చెప్పింది వినండి
చెప్పేది ఏం లేదు, కూర్చోబెడతామే,
కాదు కాదు కాదు
అంతే.
ఇంకా కూర్చోబెడతామే.
కాదు కాదు, రండి రండి రండి.
మేము చెప్పింది వినండి. రండి రండి మీరు రండి.
ఒకసారి
రండి సార్.
కమిటీ వాళ్ళు రావాలి.
ఒక్క నిమిషం రండి.
శిష్యుల కోరిక గురువులు వద్దనకూడదు.
కాదు కాదు, ఒకసారి ఒక నిమిషం, ఒక నిమిషం.
రండి మీరు, రండి రండి
అంతే.
సార్ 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 చేయండి, సార్ చేయండి, సార్ సార్ చేయండి.
రావాలి. అది కాదు, మీరు చెప్తే మేము విన్నాం కదా, మీరు కూడా రావాలా?
కాదు కాదు కాదు,
సార్ రండి, మీరు రండి.
Please
బలవంతంగా లేడీస్ లాక్కొచ్చి కూర్చోబెట్టినప్పుడు తప్పించుకోలేకపోతున్నాం.
బలవంతంగా ఏం కాదు, అనే రండి మీరు, అనే రండి. గురువు వద్దనకూడదు ఎప్పుడు, శిష్యుల కోరిక రావాలి రావాలి రావాలి.
కొద్దిగా ఇక్కడ మధ్యలో ఎత్తే ఇది ఫోటోలో వస్తుంది, ఇక్కడ వేయండి.
మేమే వేసుకుంటాం.
అదే
సార్ మీరు రండి.
రండి మేడం, రండి.
తెలంగాణ కమిటీ కోరిక మేరకు బలవంతంగా సన్మానాన్ని
బలవంతంగా కాదు, ఇష్టంగా అని చెప్పండి, ఇష్టంగా అని చెప్పండి.
సంతోషంగా సంతోషంగా.
సన్మానం వాళ్ళ సంతోషం కోసం సన్మానాన్ని స్వీకరిస్తున్నాం.
మనో ఆనందం.
లేవా?
Okay okay, thank you.
ఉండండి,
ఆ ఫోటో తీసుకోలేదు.
తీసారు తీసారుగా.
కూర్చోండి
కూర్చోండి మేడం గారు.
కూర్చోండి.
మేడం ఏంటి
లేడీస్ వేయకూడదు,
ఎవరైనా వేయచ్చు,
జెంట్స్ మీరు రండి,
లేడీస్ వేయకూడదు.
నేను అక్కనే వేస్తా.
మామగారు.
లేదు లేదు లేదు, అక్కనే.
అక్క కాబట్టి వేయచ్చు, మిగతా వాళ్ళు వేయకూడదు.
అకే రండి.
అమ్మా ఇక్కడ రండి, నిల్చోండి, దగ్గర రండి.
డైరీలో మీ తెలంగాణ వారికి ప్రాధాన్యం కూడా ఇచ్చాము. మీ ఫోటోలు నుంచి జాగ్రత్త చూసుకోండి, తర్వాత మమ్మల్ని తిట్టకుండా.
టెలిస్కోప్ పెట్టాలా మరి మనకి?